నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, ఎటువంటి సంక్షేమ పథకాలు అందించినా అసలు సందర్భానుసారంగా కూడా కాకుండా సోషల్ మీడియాలో విపరీతమైన ఫేక్ ప్రచారాలు చూస్తున్నాం. మరి టీటీడీని ఉపయోగించుకొని రాజకీయ లబ్ధి పొందడానికి విమర్శలు చేయడం, ఫేక్ ప్రచారాలు చేయడం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే తిరుమల స్వామివారి లడ్డు ప్రసాదం రేటు పెరిగిందంటూ ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? ఈ నేపథ్యంలోనే ఇదే అంశంపైన బిఆర్ నాయుడు గారు స్పందించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అదేవిధంగా టీటీడీ పుణ్యక్షేత్రాన్ని దెబ్బతీసే విధంగా ఈ విధంగా ఎవరైతే ఫేక్ ప్రచారాలకు తెరలేపుతున్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఆయన కూడా అన్నారు. మరి పదే పదే ఇటువంటి ఫేక్ ప్రచారాలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఏ అంశంపై అయినా సరే ఫేక్ ప్రచారాలకు సార్, మరి టీటీడీని ఉపయోగించుకుని మనం చూసుకున్నట్లయితే ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలతో విపరీతమైన ధోరణితో సోషల్ మీడియాలో పోస్టులు కూడా చూసాం. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే తిరుమల స్వామివారి లడ్డు రేటు పెరిగిపోయిందంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి? మరి బిఆర్ నాయుడు గారి స్పందనని ఏ విధంగా చూడాలి? మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు వాస్తవంగా కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలతో ముడిపడ్డ అంశం, ప్రపంచంలోనే అతి ప్రతిష్టాత్మకమైన హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు జీవితంలో ఒక్కసారైనా సరే లిప్తకాలపు దర్శనం దొరికితే చాలు అని చెప్పని పరితపిస్తూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకునే క్షేత్రం తిరుమల శ్రీవారి క్షేత్రం. అటువంటి ఆ తిరుమల శ్రీవారి క్షేత్రంలో జరగని తప్పులు జరిగినట్టుగా, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వం ద్వారా నియమించబడ్డ బిఆర్ నాయుడు గారి నేతృత్వంలో ఉన్న ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో తిరుమల శ్రీవారి ప్రాంగణ పర్యవేక్షణ జరుగుతూ ఉంది. కాబట్టి రాజకీయంగా తెలుగుదేశం పార్టీనో బిఆర్ నాయుడు గారినో లక్ష్యంగా చేసుకొని వాళ్ళని అప్రతిష్ట పాలు చేయటం ద్వారా వాళ్ళ ద్వారా తిరుమల శ్రీవారి క్షేత్రంలో తప్పులు జరుగుతున్నట్టుగా కోట్లాది మంది శ్రీవారి భక్తులలో ఒక దురభిప్రాయాన్ని కలిగించడం ద్వారా రాజకీయంగా పబ్బం గడుపుకోవాలి అని చెప్పని ఒక హిడెన్ ఎజెండాతో కుట్రలనాలా, కుతంత్రాలనాలా, ద్రోహపు ఆలోచనలనాలా, ఏ ఆలోచనైనా వీళ్ళ ఆలోచనలకి క్షేత్రంగా తిరుమల శ్రీవారిని ఎంపిక చేసుకోవటం అనేది నూటికి నూరు పాళ్ళు క్షమించరాని, భరించరాని నేరం. నిజంగా తిరుమల శ్రీవారి ప్రాంగణంలో ధర్మకర్తల మండలి పర్యవేక్షణ లోపంతో ఏదైనా తప్పులు జరుగుతుంటే ఈ తప్పు జరిగింది అని చెప్పొచ్చు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం, అక్కడ తిరుమల శ్రీవారి గాలిగోపురం ముందు ఆ గేట్లకేసిన తాళాలని, అంటే సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఆ గేట్లకు తాళాలు వేస్తే కొందరు విలేకరులు ఫోటోలు తీసుకోవటం కోసం ఆ తాళాల దగ్గర నిలబడి వాళ్ళు వాళ్ళ బైక్ తాళాలని ఆ తాళాలుగా భ్రమింపజేస్తూ వాళ్ళు ఫోటోలు తీసుకుంటే దానికి వక్రీకరించి, అంటే దాన్నే వక్రీకరించి తిరుమల శ్రీవారి ఆలయ గాలిగోపురపు తాళాలు చైర్మన్ బిఆర్ నాయుడు గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న టీవీ ఫైవ్ విలేకరు దగ్గర ఉన్నాయి అని చెప్పని తప్పుడు సమాచారాన్ని ప్రజలకు పంపించడం, తర్వాత ఆ విలేకరుల బృందంలో సాక్షి విలేకరు కూడా ఉన్నాడు అని చెప్పని నిర్ధారణ జరిగిన తర్వాత అయినా సరే మా వల్ల చేసిన ఈ ప్రచారం, ఈ ఆరోపణలు సత్యదూరమైనవి, మేము విచారం వ్యక్తం చేస్తున్నాం అని చెప్పనే కనీస మాత్రపు పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేయకపోవటం. అంటే ఇవాళ అక్కడ ఉన్న మాజీ చైర్మన్ bhumana karunakar reddy ద్వారా తిరుమల గోశాలలో అపచారం జరుగుతుంది అని చెప్పని, ఈ మధ్య ఒక ప్రైవేటు శిల్పకళాకారుడికి సంబంధించిన డ్యామేజ్డ్ శిల్ప శిల్పాన్ని చూపించి దాన్ని టీటీడీకి ఆపాదించి దశాబ్దాలుగా అక్కడే పడున్న ఒక పాత శిల్పాన్ని చూపించి అది ఇప్పుడు ఈ పాలక మండలి ఆధ్వర్యంలో తిరుమల శ్రీవారికి జరుగుతున్న అపచారంగా భ్రమింపజేస్తూ ఈ విధమైన కుట్రలతోటి కుతంత్రాలతోటి తిరుమల శ్రీవారి ప్రతిష్టన పణంగా పెట్టి రాజకీయ ఆరోపణలకు వేదికగా మారుస్తున్న నేపథ్యంలో సాధారణ కేసులో సాధారణ సెక్షన్లు కాదు, ఇంకా మాట్లాడుకుంటే ఇవాళ కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ధార్మిక ఆధ్యాత్మిక క్షేత్రానికి సంబంధించి ఈ విధమైన చౌకబారు రాజకీయ ఎజెండాలో భాగంగా ఆ ప్రాంగణాన్ని వాడుకోవటం అనేది క్షమించరాని నేరం. మనం ముస్లిం పర్సనల్ లా గురించి వింటూ ఉంటాం. కొన్ని కొన్ని ఇస్లామిక్ కంట్రీస్లో ఇదే విధమైన అంటే మతపరమైన ఆచార వ్యవహారాల గురించి ఎవరైనా తప్పు చేస్తే ఏ విధమైన శిక్షలు వేస్తారో కూడా మనకు తెలుసు. నా ఉద్దేశం అయితే భారతదేశంలో కూడా ఒక మతానికి సంబంధించిన కోట్లాది మంది భక్తుల విశ్వాసాలకు సంబంధించిన అంశాల పట్ల ఇటువంటి తప్పుడు ప్రచారాలకు పాల్పడే ఏ స్థాయి వ్యక్తులైనా సరే వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించే శిక్షణని అందుబాటులోకి తేవాలి. మన న్యాయ వ్యవస్థలో వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక నిర్దోషి శిక్షకు గురి కాకూడదు అని చెప్పని ఉన్న ఒక్క సాకుని చూపించి చట్టాల పరంగా కేసుల పరంగా మమ్మల్ని ఏం చేయలేవని చెప్పని ఒక బరితెగింపుతోటి ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడుతున్న వాళ్ళని అవసరమైతే మనం గతంలో చూసాం, అపరిచితుడు సినిమాలో గరుడ పురాణంలో మెన్షన్ చేసిన శిక్షలను విధిస్తూ ఉంటారు. ఇవాళ కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశాలతోటి ఈ విధమైన రాజకీయ క్రీడలో అటువంటి ధార్మిక క్షేత్రాన్ని భాగస్వాములు చేయాలి అని చెప్పని ఆలోచన చేసే వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళ మీద కూడా అటువంటి చర్యలు తీసుకోవాలి. కారణం ఏంటి అంటే, నేను ఒక సంఘటన జరిగింది, తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం, ఆ లడ్డూ ధరని పెంచాలి అనే చర్చ కానీ నిర్ణయం కానీ టీటీ వైపు నుంచి జరగ టీటీడీ వైపు నుంచి జరగకుండానే లడ్డూ ధర పెంచుతున్నారు అని చెప్పని అసత్య ప్రచారాలు చేయడం ద్వారా కోట్లాది మంది భక్తుల్లో ఈ పాలక మండలి మీద ఒక దురభిప్రాయం కలిగే విధమైన ప్రచారానికి పాల్పడటం, అటువంటి అభిప్రాయాన్ని కలిగటం, ఇది ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయడానికి వీల్లేదు. కాబట్టి ఇప్పుడు టీటీడీ చైర్మన్ గారి ద్వారా ఇటువంటి దుష్ప్రచారాలని భక్తులు నమ్మొద్దు. అదే సందర్భంలో ఇంకొక అంశం కూడా వారు నేను ప్రస్తావించడం జరిగింది. కొందరు మధ్యవర్తులు, బ్రోకర్లు, మేము తిరుమలలో మీకు పూజాధికారులకు ఏర్పాట్లు చేస్తాము, దర్శనాలకు ఏర్పాట్లు చేస్తాము అని చెప్పని వివిధ ప్రాంతాల్లో ఉన్న భక్తులను లక్ష్యంగా చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజి వీళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని, నిన్నటికి నిన్న చూసాం, హైదరాబాద్కు సంబంధించిన ఒక కుటుంబం దగ్గర నాలుగు లక్షల రూపాయలు వసూలు చేసి ఒకతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాడు. మరి ఈ భక్తులు కూడా అధికారికంగా టీటీడీ వెబ్సైట్లో ఈ సేవలకు సంబంధించిన టికెట్లు బుక్ చేసుకోవడానికి వెసులుబాటు ఉన్న దగ్గర ఆ వెసులుబాటును ఉపయోగించుకోకుండా మా దగ్గర డబ్బు ఉంది కాబట్టి డబ్బుతోటి అన్నీ కొనుక్కోగలము అనుకొని ఇటువంటి అవకాశవాదులకి, అక్రమార్కులకి వీళ్ళు ప్రోత్సాహం అందించినట్టుగా తయారవుతూ ఉన్నారు. కాబట్టి ఈ అక్రమాలనైనా సరే, ఈ అక్రమ ప్రచారాలనైనా సరే కట్టడి చేయడానికి కావాల్సిన కఠినమైన చట్టాలను తేవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా తిరుమలైనా, విజయవాడైనా, అన్నవరం అయినా, సింహాచలమైనా, శ్రీశైలమైనా, కాళహస్తి అయినా, కాణిపాకమైనా ఇటువంటి పవిత్ర పుణ్యక్షేత్రాలకు సంబంధించి ఆ ఆలయాల పట్ల కానీ, ఆలయ ఆచార వ్యవహారాల పట్ల కానీ అక్కడ భక్తుల మనోభావాలని దెబ్బతీసే చర్యలకి ఎవరు పాల్పడినా సరే వాళ్ళ విషయంలో కఠినాతి కఠినమైన శిక్షలు విధించే తీరాలి.
మరి ఇటువంటి ఫేక్ ప్రచారాలకు తెరలేపుతున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.